దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనంలో అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మన పౌరస్థితి పరలోకమందున్నది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనములో సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని ప్రజలు సంఘముగా పిలువబడుచున్నారు. గ్రీకు భాషలో ఎక్లీసియా అనగా బయటకు పిలువబడిన వారు లేక బయటకు లాగబడిన ప్రజలు అని అర్థం వస్తుంది. మనము పాపములో జీవించినంత కాలము ఎవరునూ మనలను బయటకు లాగలేని భయంకరమైన లోతైన గుంటలో పడిన మనుషుల వలె ఉంటాం. మనలను లాగడానికి ఒక బలమైన హస్తం, బలమైన శక్తి మనకు అవసరం. పాపము జిగటగల ఊబి వలె ఉంటుంది. అస్సాం రాష్ట్రం కానీ వెళితే కొన్ని ప్రాంతాల్లో ఈ ఊబి గల ప్రాంతాలు ఎక్కువగా కనబడతాయి. ఆ ఊబిలో కానీ ఎవరన్నా పడ్డారు అంటే ఎవరు కూడా తనంతట తానే బయటకు రాలేడు. అతడు బయటకు రావడానికి ప్రయత్నం చేసినా ఇంకా ఎక్కువగా కూరిగిపోతాడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నలభైవ కీర్తన రెండవ వచనంలో, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లోకము కూడా నాశనకరమైన గుంట, జిగటగల దొంగ ఊబిలా ఉంది. మనలో ఎవరు కూడా మనంతట మనమే లోకంలో నుండి బయటకు రాలేం. ఇశ్రాయేలు ప్రజలు వారు ఐగుప్తులో నుండి బయటకు తీసుకుని రాబడినప్పటికీ, ఎన్నో అద్భుతములు చూసినప్పటికీ కూడా ఇంకా ఐగుప్తులోని వాటి కొరకు ఆశ కలిగి ఉన్నారు. అదేవిధంగా చాలా మంది తిరిగి జన్మించినా సరే వారికి తమ పరలోకపు పిలుపు తెలియదు. మన పౌరస్థితి పరలోకంలో ఉందని తెలియదు. చాలా మంది లోక సుఖముల కొరకు ఆశపడుతున్నారు, లోక సంబంధమైన వాటిని చూస్తున్నారు, లోక సంబంధమైన పుస్తకాలు చదువుతున్నారు, ఎంతమంది సొగసైన వస్త్రాలు ధరిస్తున్నారు. ఇది లోకము కాదా? వివాహ సమయాల్లో లోక సంబంధమైన వస్త్రాలు, లోక చిత్రాలు, లోక సంభాషణ ద్వారా వారిలోనున్న లోకమంతా కూడా బయటకు వస్తుంది. నా ప్రియ సహోదర సహోదరి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పద్దెనిమిదవ వచనాల వరకు చదివితే, క్రీస్తుని ఎరుగని ఒక వ్యక్తి క్రైస్తవుడు అయ్యాడు అనుకోండి, అతడు ప్రతిదినం గుడికి వెళ్ళడు, కానీ నెలకొకసారి గుడికి వెళుతున్నాడు, లేక మూడు నెలలకు ఒకసారి కనబడుతున్నాడు అనుకోండి, అతని క్రైస్తవుడు అని అంటామా? అది అసాధ్యము కదా. అదేవిధంగా మనము లోకములో నుండి బయటకు లాగబడినప్పుడు ఏ విధంగా లోకస్తులతో సహవాసం కలిగి ఉండగలం? నీ సంభాషణ, నీ వస్త్రధారణ, నీ అలవాట్లు, నీ సహవాసం అన్నీ కూడా ఒక ప్రత్యేకంగా ఉండాలి. హల్లెలూయా. దొంగ ఊబిలో ఉండి లోకానుసారంగా జీవిస్తూ నేను క్రీస్తులోనికి వచ్చాను, నేను ఊబిలోంచి లాగబడ్డానని నీవు భ్రమ పడితే అది భ్రమే తప్ప అది ఎన్నడూ నీ జీవితంలో సత్యము కాదు. ఎంత విచారకరం! అందుచేతనే వారు తమ పరలోకపు పిలుపును, దేవుని పనిను ఎరిగి ఉండలేరు. నా ప్రియ సహోదరుడ సహోదరి, మన పరలోకపు ప్రజలం, మన దృష్టి యేసుక్రీస్తు వైపునే ఉంచాలి. సంఘం అనే మాటకు సరైన అవగాహన కలిగి ఉంటే లోక ప్రజలను అనుసరించకుండా క్రీస్తును అనుసరిస్తాం, సంఘాన్ని అనుసరిస్తాం, దేవుని బిడ్డలుగా జీవిస్తాం. మన సంభాషణ అలవాట్ల ద్వారా మనం ఆయన ప్రజలమని, ఆయన సంఘమని నిరూపిస్తాం. సరే, నిన్ను పరీక్ష చేసుకో. లోకంలోండి బయటకు రాబడ్డావా, లేక ఇంకా లోకమనే ఆ దొంగ ఊబిలో పడి ఉన్నావా? మనం ఎంత ద్వేషింపబడినా, తృణీకరింపబడినా, హేళన చేయబడినా మనం లోకంలోనికి వెళ్ళకూడదు. దేవుని సన్నిధిలో అత్యధికముగా కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని సన్నిధిలో కొనసాగాలి. అటువంటి మనసు, అటువంటి జీవితాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.